Welcome back to our channel baby honey world.
ఈరోజు వీడియో వచ్చేసి
చేసి చెల్ల నేను వచ్చేసి ఈరోజు వాటర్ మిలన్ చాలెంజ్ చేయబోతున్నాం.
ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం పదండి.
వాట్ తింటున్నా.
మా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
ఇప్పుడు చాలా మా సమ్మర్కి. సమ్మర్లో మేము స్కూల్ వెళ్ళాం కదా, ఇలాంటి వీడియోస్ చేస్తాం. మేము చేయాలని అనుకుంటే కామెంట్ చేయండి. Bye bye. మా మమ్మీ గిఫ్ట్ ఇచ్చారు నాకు. ఈరోజు మేము ఏం ఛాలెంజ్ చేయాలని కామెంట్ చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్, మా మీద వచ్చింది ఫ్రెండ్స్. ఒకేసారి తింటావా? నాదే ఫస్ట్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను తిన్నాను, మా మమ్మీ ట్రై చేస్తాను, నాకు గుర్తుంది.
తొంది. వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఫస్ట్ టైం కదా, ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చెప్పండి. సమ్మర్లో మీకు మరిన్ని వీడియోస్ వస్తాయి. ఎలాంటి వీడియో చేయాలో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నా 2-3 ప్లేసెస్ ఉన్నాక నా తీసుకొని గుంజుకొని నేనే ఫస్ట్ అని చెప్తుంది. చూడండి, మీ ఇంట్లో కూడా చెల్లెలు ఇలాగనే వేస్తారా? చూడండి, తప్ప చేయడానికి చాక్లెట్ ఇస్తున్నా అని.
Thank you.
Subscribe చేసుకోండి, షేర్ కూడా చేయండి, బెల్ గంట కూడా నొక్కండి. Bye bye friends.
Bye bye